జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 876వ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు అవిద్య. ఏంటండి విద్య ఆవిడే, అవిద్య ఆవిడేనంటే అవును, రెండు ఆవిడే. చూద్దాం. ముందుగా ఓంకారం, చివరిలో నమః పదాన్ని జోడిస్తే అవుతుంది నామం ఓం అవిద్యాయై నమః. అవిద్య ఆవిడేంటి? అవిద్యనట. అసలు విద్య అంటే ఏమిటి, అవిద్య అంటే ఏమిటి? విద్యతే ఇతి విద్య, నా విద్యతే ఇతి అవిద్య. అంటే ఏదైతే ప్రకాశిస్తుందో, ప్రకాశింపచేస్తుందో అది విద్య. ఏదైతే ప్రకాశించదో, ప్రకాశింపజేయదో, తాను ప్రకాశించలేదు, ఇతరమైన దాన్ని ప్రకాశింపచేయలేదు, అది అవిద్య. ఇంకా అర్థమైపోయింది కదా మనకి. అందుకే మనకి జ్ఞానం ఎప్పుడు కూడా కాంతితో పోల్చి చెప్తాం కదా. అందుకే భారతీయుడు అంటే భా అంటే కాంతి, రతి అంటే ప్రీతి. జ్ఞానము పట్ల ప్రీతి కలిగిన వాడు భారతీయుడండి. అసలు లోకంలో చాలా ఆనందాలు ఉంటాయి. నాకు చిన్నప్పుడు అర్థం కాలేదు. ఒకసారి జ్ఞానం అసలు ఈ జీవితానికి కావాల్సిందే ఉంది జ్ఞానమే కదా అంటే నాకు అర్థం కాలేదు చాలా చిన్నప్పుడు. ఎప్పుడైతే వేదాంత విద్యలోకి వచ్చానో అప్పుడు జ్ఞానం అంటే ఇది కదా అనిపించింది. అసలు అంటే కొత్త కొత్త విషయాన్ని ఒక్కటొక్కటి ఒక్కటొక్కటి తెలుసుకుంటున్న కొద్దీ ఎంతో ఆనందం కలుగుతుంటుంది కదా. అదే జ్ఞానం వల్ల కలిగే ఆనందం. అది ఏ విషయమైనప్పటికీ కూడా కొత్త విషయం, వాళ్ళ ముచ్చట్లు వీళ్ళ ముచ్చట్లు కాదండి. జ్ఞానం అంటే 10 మందికి ఉపయోగపడే విషయం, 10 మందికి నచ్చే విషయం, 10 మందికి ఆనందాన్ని కలిగించేటటువంటి విషయం. ఇది జ్ఞానం. సమాజానికి, 10 మందికి, ఆత్మకి ఇలాగ ఉపయోగం అవ్వాలి అది. దాన్ని చెప్తారనమాట విద్య అని. కాబట్టి అమ్మవారు ఎలాంటి అవిద్య అంటే ఎవరైతే దోషపూరితమైన పనులు చేస్తుంటారో, మాయకి లోబడిపోయి పనిచేస్తుంటారో వారిలో అవిద్యగా ప్రవేశిస్తుందట. వారిని అదే అవిద్యతోటి దునుమాడుతుందట. ఇది అమ్మవారి యొక్క నామం. నామాన్ని 11 సార్లు పలుకుదాం. ముందుగా ఓంకారం, చివరిలో నమః పదాన్ని జోడించి ఓం అవిద్యాయై నమః, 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 ఓం అవిద్యాయై నమః. ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ. ఆ చిన్న పాప వాళ్ళ నాన్నగారితోటి నడుచుకుంటూ వెళ్తుంటే బాగుంది కదా, అందుకని నేను కొద్దిగా పక్కకు తిరిగా అనమాట, పాపను చూస్తారు అని. అమ్మవారి స్వరూపం కన్యక కదా. జై శ్రీకృష్ణ.
అదే పాప అది చూడండి, ఆ చిన్న ట్రాలీ ఉంది కదా, అందులో ఇంకో చిన్న బొమ్మ పాపను పట్టుకొని తాను ఆ పాపను తీసుకెళ్తున్నట్టుగా తాను పుష్ చేస్తూ ఆనందాన్ని అనుభవిస్తుంది అనమాట. సో అంటే తన పేరెంట్స్ తనని ఏ రకంగా కేర్ చేశారో అలాగా తాను కేర్ చేస్తుందనమాట చిన్న పాపని. అంటే మనకి ఇంకో అదే పసి మనసు అనమాట. ఇంకొకరి బాధ్యత తీసుకోవటం అనేది ఆనందాన్ని కలిగించాలి ఎప్పుడు కూడా. ఇలాంటి చిన్న చిన్న విషయాల వల్ల మనం అర్థం చేసుకోవాలి. అలాగా పెద్దయ్యాక కలుషితమైపోయి స్వార్థం ఎక్కువైపోయి ఎవరి బాధ్యత మనకొద్దండి, ఏ బాధ్యత మాకొద్దండి అలా అంటుంటాం. కానీ ఇప్పుడు ఆ పాప చూడండి, ఆయనకి ఎక్సర్సైజ్, అందరూ సైక్లింగ్ అవన్నీ చేస్తూ. సో ఇట్లా మనకి ఎక్కడ మంచి ఉన్నా నేర్చుకోవాలన్నట్లుగా ఫారిన్ కంట్రీస్లో ఎక్సర్సైజ్లు ఇవన్నీ కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఆ పాపకి మరి పీక సరిగా పెట్టిందో ఏమిటో, నోట్లో పాల పీక అలాగనమాట. చక్కగా ఆ పాపని, చిన్న బొమ్మని తన పాపలాగా భావిస్తూ బాధ్యత తీసుకొని ముందుకెళ్తుంది. తండ్రితో ఆనందంగా కబుర్లు చెప్తుంది. ఇలాగన్నమాట. బాగుంది కదా. ఎప్పుడు కూడా పసి మనసులు ఎదుటివారి బాధ్యత తీసుకోవాలనుకుంటారు. అదిగో వాళ్ళు సైక్లింగ్ చేస్తున్నారు అట్లాగా. ఎక్సర్సైజ్ ఈవినింగ్, ఇంకా వింటర్ వచ్చేస్తే ఈత చేయలేం కాబట్టి, చలికాలం కాబట్టి ఇంగో అలా చక్కగా ఈవినింగ్ రైడ్. సో అంటే మనం అలా ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఉంటే జీవితం మంచిగా ఆరోగ్యకరంగా ఉండేలాగా ఉంటుంది. ఎవరి మీద ఆధారపడకుండా ఆరోగ్యంగా సంతోషంగా ఉండగలుగుతాం. జై శ్రీకృష్ణ.